ఇప్పుడు AML KYC డ్యూరేషన్ ఎంత?
ఇది యాక్చువల్లీ షార్ట్ టర్మ్ కోర్స్ అండి. డ్యూరేషన్ వచ్చేసి మనకి వన్ మంత్ ఉంటుంది.
ఓకే.
వన్ మంత్ ప్లస్ ఈ జాబ్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఒక వన్ మంత్ పడుతుంది ఇంటర్వ్యూ ప్రిపరేషన్కి.
ఓకే. ఓవరాల్‌గా టూ మంత్స్.
ఓవరాల్గా టూ మంత్స్లో అయిపోతుంది మీకు.
హ్మ్. రైట్.
సో ఇది షార్ట్ టర్మ్ కోర్స్ అనమాట.
అయితే చాలా మందికి ఆహ్, జాబ్ చేయడానికి గ్యాప్ వచ్చుంటుంది. వాళ్ళు కూడా కెరియర్ ఆపర్చునిటీస్ కోసం చూస్తారు. అలాంటి వాళ్ళకి ఆహ్, ఆప్షన్ ఉంటుందా?
యా, ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది ఆప్షన్.
అంటే హ్మ్.
ఎవరైతే నాన్ IT side work చేస్తున్నారో టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చాక ఇంక్రిమెంట్ ఉండదు ప్యాకేజెస్లో. సో వాళ్ళు ఈ AML KYC సైడ్ షిఫ్ట్ అయిపోవచ్చు.
అవును కదా! ఆహ్, జనరల్‌గా ఐటీలో పెరిగినట్టు నాన్ ఐటీలో ఇంక్రిమెంట్స్ ఉండవు. డెఫినిట్‌గా వాళ్ళు అదర్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
జనరల్లీ అండి, ఈ కోర్స్‌కి సంబంధించి మాట్లాడితే ఫ్రెషర్స్‌కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయా? లేకపోతే ఎక్స్‌పీరియన్స్‌డ్ క్యాండిడేట్స్‌ని ఎక్కువ రిక్రూట్ చేసుకుంటారా?
మనకి కంపేర్ టు ఫ్రెషర్స్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్కి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే నాన్ IT side work చేస్తున్నారో లైక్ బీపీఓ అని కేపీఓ పైన టూ టు త్రీ ఇయర్స్ అయిపోయాక వాళ్ళు షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే AML KYC సైడ్ షిఫ్ట్ అవ్వచ్చు. వాళ్ళకి ఇక్కడ ప్యాకేజెస్ కూడా బాగుంటాయి. టూ టు త్రీ ఇయర్స్ అయిపోయాక minimum seven to eight lakh per annum వరకు ఉంటుంది వాళ్ళకి.
రైట్. అంటే సాధన గారు దాంట్లో వర్క్ చేస్తూ ఆహ్, ఐటీలో వర్క్ చేస్తూ షిఫ్ట్ అవ్వచ్చు అంటున్నారు కదా!
IT చేసే వాళ్ళు కూడా షిఫ్ట్ అవ్వచ్చు, నాన్ IT చేసే వాళ్ళు కూడా షిఫ్ట్ అవ్వచ్చు.
షిఫ్ట్ అవ్వచ్చు కదా! సో, ఐటీలో చేస్తూ షిఫ్ట్ అయిన వాళ్ళకి ఆ ఎక్స్‌పీరియన్స్ కన్సిడరేషన్ ఉంటదా మరి కేవైసీ అదే AML కేవైసీకి?
యా, డెఫినెట్గా ఉంటుంది. డెఫినెట్గా కన్సిడరేషన్ ఉంటుంది. ఎవరైతే మాకు IT కొంచెం ప్రెషర్ అనిపిస్తుంది, లేకపోతే కొంచెం సింపుల్గా చూస్ చేసుకోవాలి అనుకుంటే AML KYC సైడ్ షిఫ్ట్ అవ్వచ్చు వాళ్ళు కూడా.
హుహు. ఓకే.
ప్యాకేజెస్ కూడా ఇప్పుడు IT కంటే ఏం తక్కువ లేవండి, బాగున్నాయి ఇందులో కూడా.
హ్మ్. ఓకే.
మనకి మార్కెట్ ప్రాస్పెక్ట్స్ చూసుకున్నట్టయితే అప్కమింగ్ ఫైవ్ ఇయర్స్లో three lakh seventy five thousand plus jobs అనేవి జనరేట్ అవుతున్నాయి. అంటే పర్ ఇయర్కి చూసుకున్నట్టయితే మనకి సెవెంటీ ప్లస్ థౌజండ్ జాబ్స్ అనేవి జనరేట్ అవుతున్నాయి.
హుహు.
సో దీనికి హ్యూజ్ డిమాండ్ కూడా ఉంటుంది. సో మనకి దీనికి డిమాండ్ ఎందుకు ఉంది అని అంటే నేను చెప్పాను కదా, మనం థర్డ్ థర్డ్ పార్టీ కంపెనీస్ ద్వారా రన్ చేస్తారు అని.
హ్మ్.
సో అక్కడ ఇప్పుడు మనకి యూఎస్, యూకే, కెనడాలో పే చేయాలంటే వాళ్ళకి ఎక్కువ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అదే ఇండియాలో అయితే six to eight lakh per యానంతో అయిపోతుంది.
హ్మ్.
సో అందుకే ఇక్కడ ఫ్యూచర్లో ఎక్కువ జాబ్స్ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంది ఇండియాలో.
ఓకే. సో, డిమాండ్ దాని వల్ల క్రియేట్ అయిందంటారు.
యా యా డిమాండ్ ఉంది దీనికి ఇప్పుడు.
ఓకే.
అప్కమింగ్లో కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే చెప్పా కదా, బిజినెస్ మనకి యూఎస్, యూకే, కెనడా నుంచి వస్తుంది.